మోషన్స్ నల్లగా కానీ ఎర్రగా కానీ రావడము ఇంపార్టెంటా? నేను gastroenterologist doctor Ravishankar Reddy, working in Yashoda Hospitals. నల్లగా మోషన్స్ అంటే మామూలుగా ఇప్పుడు మనకు అప్పర్ జిఐ ట్రాక్ట్ అంటే ఈసోఫెగస్, అన్నవాహిక, పొట్ట, చిన్న ప్రేగులో ఎప్పుడన్నా బ్లీడింగ్ అయ్యింది ఏ కారణం చేత అయినా, ఆ రెడ్ బ్లడ్ ఏదైతే గ్యాస్ట్రోఇంటెస్టినల్ ట్రాక్ట్లో లోపలికి వచ్చి అక్కడ నుండి డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్యాసేజ్ వల్ల అది నల్లగా మారుతుంది. అంటే నల్లగా మోషన్స్ వచ్చినది అంటే డెఫినెటివ్గా ఎర్లీగా ఒక డాక్టర్ని, ప్రిఫరబుల్లీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కలవడం మేలు. ఎందుకంటే అది మనకు అప్పర్ జిఐ బ్లీడ్ అంటాం, అంటే పై గ్యాస్ట్రోఇంటెస్టినల్ ట్రాక్ట్ నుండి బ్లీడింగ్ కావచ్చు. రెండోది రెడ్ మోషన్స్, అంటే రెడ్గా మలంలో రెడ్గా వచ్చినా కానీ అది కూడా ఇంపార్టెంట్. కానీ అక్కడ బ్లడ్ అనేది పెద్ద ప్రేగు అంటే కొలాన్ అంటాం కదా, దాని నుండి వచ్చిన ఛాన్స్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే కామన్గా మనం చూసే డిసీజెస్లో పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, లేకపోతే అల్సర్స్ అంటే లోపల పుండ్లు అవ్వడం వల్ల కొన్ని డిసీజెస్ అంటే ఇన్ఫ్లమేటరీ బెవల్ డిసీజెస్ అని కొన్ని డిసీజెస్ ఉంటాయి. దాంట్లలో అల్సరేటివ్ కోలైటిస్ అని, క్రాన్స్ డిసీజ్ అని, దీంట్లలో కూడా రెడ్ బ్లడ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ బ్లాక్కు రెడ్కు రెండిటికి ఇంపార్టెంట్. ఎర్లీగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ను లేకపోతే అట్లీస్ట్ దగ్గరున్న డాక్టర్ని కలిసేసి దాంట్లో ఎవాల్యుయేట్ చేసుకోవాలా. డెఫినెట్గా నెగ్లెక్ట్ చేయకూడదు. Thank you.
Like, comment, and subscribe for more health updates.